ఆమేన్. క్రైస్తవులు పరిశుద్ధత కోల్పోతే, సేవకుడు పరిశుద్ధులు నిలబడలేకపోతే, సమర్పణలో, దర్శనములో, ప్రతిష్టలో, ఏర్పాటులో, దేవుని యొక్క నియమాలలో బ్రతకలేక జారిపోయి, పడిపోయి, కలిసిపోయి, కల్తీ అయిపోయి, పరిశుద్ధతను కోల్పోయి, సమర్పణను కోల్పోయి, పరిపూర్ణ దిశగా కాకుండా రాజీ దిశగా చల్లబడిపోతే, అలాంటి క్రైస్తవులు శుద్ధీకరించడానికి బహిరంగ ప్రార్థనలు పెట్టాడు. గది లోపల, గుడి లోపల కాదు, నడి వీధులు పెట్టి పశ్చాత్తాపడమన్నాడు. క్రైస్తవుడు పోసుకొట్టడం మాని పశ్చాత్తాపడి పాపాన్ని ఒప్పుకొని, మేము తప్పు చేశాం, మేము రాజీ పడిపోయాం, మేము బలహీన పడిపోయాం, సిగ్గే మాకు తగింది, పొరపాటు అయిపోయిందని బాహాటముగా మనం కలిసి పాపాలు ఒప్పుకొని పరిశుద్ధతను కోరుకొని ప్రార్థనలు చేయాలి. సంఘము, మళ్ళా చెప్తున్నాను, భారతదేశ సంఘము, తెలుగు క్రైస్తవ సంఘము పరిశుద్ధపరచబడ్డానికి, only for the cause of sanctification, పరిశుద్ధపరచబడ్డానికి, శుద్ధీకరించబడ్డానికి క్రైస్తవులు సేవకులందరూ కలిసి బహిరంగ ప్రార్థనలు నిర్వహించవలసి ఉన్నది. పాయింట్ నెంబర్ వన్, స్తోత్రం చెప్పండి గట్టిగా, త్వర త్వరగా చెప్పేద్దాం. రెండో కారణం చెప్తున్నాను దేవుని బిడ్డ. రెండవ దినవృత్తాంతాలు ఏడు పద్నాలుగు చదవక్కర్లేదు, కానీ నా పేరు పెట్టబడిన జనులు తమను తాము తగ్గించుకొని తమ చెడు మార్గములు విడిచి ఆ ప్రార్థన చేసి నన్ను వెదకిన ఆకాశమందున వారి ప్రార్థనలు ఆలకించి వారి దేశమును
స్వస్థపరచుదును.
ఒకటి క్రైస్తవులు పరిశుద్ధపరచబడటానికి, రెండు దేశమునకు స్వస్థత రావడానికి. కాశ్మీర్ మొదలు కన్యాకుమారి వరకు దేశం ఎన్నో గాయాలు పాలవుతుంది. ఎన్నో చోట్ల భరతమాత నెత్తురోడుతోంది, మానని గాయాలు కలుగుతున్నాయి. ఆరని రావణ కాష్టం వల్ల ఎన్నో చోట్ల కులాల మధ్య, మతాల మధ్య, పార్టీల మధ్య, వర్గాల మధ్య చిచ్చులు పెట్టి మంట పెడితే అవి తగలడుతూ ఉన్నాయి. నా ప్రియ భారతదేశం కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి దాకా, ఈ గుజరాత్ మొదలుకొని ఈశాన్య రాష్ట్రాల దాకా సంపూర్ణముగా స్వస్థత పొందినట్లు మనమందరము బాహాటముగా బహిరంగ కూర్చొని ప్రార్థనలు చేయవలసిన అవసరం ఉన్నది. ఒకటి, క్రైస్తవులు శుద్ధీకరణ కొరకు బహిరంగ ప్రార్థనలు జరగాలి. రెండవది, భారతదేశం యొక్క స్వస్థత కొరకు తగిలిన గాయాలన్నీ మానిపోవాలని మనము బాహాటముగా ప్రార్థనలు చేయాలి. చేయాలా వద్దా? మూడవది దేవుని బిడ్డలారా, మూడవది అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం మరియు ముప్పై వచనం ప్రకారం ఆది అపోస్తలులు కొట్టబడి చెరసాలలో వేయబడితే ఆ సమాచారము సంఘానికి తెలిసి ప్రార్థిస్తుండగా దేవుడు వారిని బయటికి రప్పించాడు.
వారు ఏక
ఆ
వారు విని
వారు బంధించబడ్డారని, జైల్లో పెట్టారని, చావు చేత కొట్టారని, రక్తమోడుతున్నారని, అపోస్తలులు సంఖ్యలలో ఉన్నారని వారు విని
ఏక మనసుతో దేవునికిట్లు బిగ్గరగా మొర్రపెట్టిరి.
ఏక మనసుతో బిగ్గరగా మొరపెట్టారు. ముప్పై వచనం, ముప్పై వచనం.
నాది నా రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము.
ఆ ఆ ఆ ఇప్పుడు ఇరవై తొమ్మిదో వచనం కూడా. ఆ
ప్రభువా, ఈ సమయమందు వారి బెదిరింపులు చూచి
స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. దైవ సేవకులు కొట్టబడుతున్నారు, దైవ సేవకులు చంపబడుతున్నారు, దైవ సేవకులు దారుణంగా హింసింపబడుతున్నారు. ఇలాంటి పరిస్థితులలో అందరూ బాహాటముగా కూడుకొని మోకరించి యేసు క్రీస్తు నామము ద్వారా జరగవలసిన సువార్త, స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఆగకుండా ప్రజల ప్రయోజనం కొరకు, అనేకుల ఆశీర్వాదాల కోసం నిరంతరంగా తమరి రాకడ వరకు జరగాలని క్రైస్తవులు బహిరంగముగా సేవ కొరకు ప్రార్థనలు చేయవలసిన వారై ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మూడు ఏంటన్నా చెప్పు, ఏంటా నూరెందుకు పని చేస్తుంది మరి? మారు మంచి మంది అందరూ స్తోత్రం చెప్పండి, చెప్పాలి గట్టిగా. ఒకటి, క్రైస్తవులు పాపిష్టి బుద్ధులు, బలహీనతలు, డబ్బులు కమ్ముడైపోవటాలు, మాంసాపేక్ష, దరిద్రపు లక్షణాల నుంచి శుద్ధీకరింపబడటానికి బహిరంగ ప్రార్థనలు చేద్దాం. రెండు, లోపలంతా దరిద్రం పెట్టుకొని పైకి మెయింటైన్ చేసే సోకులొద్దు, యథార్థంగా పశ్చాత్తాపంతో ప్రార్థన చేద్దాం. అందుకొరకు బహిరంగ ప్రార్థనలు నిర్వహిద్దాం. రెండు, దేశము స్వస్థతను ఉన్నట్లుగా, గాయములన్నీ మానిపోవునట్లుగా. మూడవది, హింసించబడుతున్న సేవకుల పక్షంగా మనం ప్రార్థనలు చేద్దాం. ఈ మూడు ప్రార్థనల ఫలితంగా నాలుగో ప్రార్థన జరగాలి అబ్బాయి. యోనా గ్రంథం మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు.
నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనె పట్టా కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్టా కట్టుకుని బూడిదలో కూర్చుండెను.
ఒకసారి ఆగబ్బాయి, వీళ్ళు ఎవరు ఇక్కడ మాట్లాడుతున్నారు? ఏమయ్యా చూడండి, వాళ్ళు గొడవ చూడండి, నా ఎదురుకుండా వచ్చుకుని గోలేంటి ఇక్కడ?
దేవుని సన్నిధి అంటే క్రైస్తవ మీటింగ్ ఎట చేయాలా, అట్లాంటి వాళ్ళని పెట్టాలా? పద్ధతి పొడలని ఎవరు అంతా తగలపెడితే ఎలాగా? మరోసారి మారు మనసు పొందిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. అందరికీ మారు మనసు రావాలని చెప్పండి ఈసారి. అసలు దేనికి చెప్పనోడు కోసం చెప్పి ఈసారి ఆడుకుని వస్తుంది మారు మనసు. చెప్పా గట్టిగానా హల్లెలూయా. మాట్లాడవలసిన వాళ్ళు మృతులు మౌన స్థితిలో దిగపోయిన వాళ్ళు తగలబడ్డారు. మాట్లాడకుండా వారు చెలరేగిపోతున్నాడు. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. బిడ్డలారా, ప్రజలు దేవుని భయం లేకుండా అడ్డగోలుగా విచ్చలవిడిగా పాపం చేసిన కారణంగా నినివే పట్టణం మీదకి దేవుని ఉగ్రత రాబోతున్నట్లుగా ప్రకటించబడింది. ఎప్పుడైతే యోనా అనే దైవజనుడు దేవుని ఉగ్రత రాబోతుందని ప్రకటించాడో, రాజుగారు మొదలుకొని పేదవాడు భిక్షమెత్తుకునేవాడు దాకా దేశపు జనులందరూ తమ సింహాసనాలు దిగి తమ మంచి వస్త్రాలు తొలగించి గోనె పట్టలు కట్టుకుని బూడిద పోసుకుని నడి వీధుల్లో పడి పట్టణం పట్టణం ఎలుగెత్తి ప్రార్థన చేశారు. ఆ పట్టణం మీదకి వచ్చే ఉగ్రత ఆగిపోయింది, అగ్ని ఆగిపోయింది, క్షమించబడ్డారు, వాళ్ళందరూ రక్షించబడ్డారు. మంచి కొట్టండి గట్టిగా. క్రైస్తవులు తమ వ్యక్తిగత శుద్ధీకరణ కోసం బహిరంగ ఒప్పుకొని ప్రార్థన చేయాలి. రెండో, భారతదేశ స్వస్థత కొరకు, ఆరోగ్యం కొరకు, క్షేమం కోసం ప్రార్థన చేయాలి. మూడో, హింసించబడుతున్న దైవజనుల కొరకు, సేవ కొరకు ప్రార్థన చేయాలి. ఇలాగ మనందరము ఏకమై వేవేల మంది మీ దేశమంతటా కలిసి ప్రార్థనలు చేస్తుండగా దేశం మీదకి గొప్ప పశ్చాత్తాప ఆత్మ దిగి వచ్చి పెద్దల మొదలుకొని చిన్నలకి అందరూ వీధుల్లోకి వచ్చి బాహాటంగా ఒప్పుకొని ప్రార్థన చేయాలి. అట్టి ఉద్యమమును మన దినముల్లో చూచెదముగాక, మన తరములో చూచెదముగాక.